నమస్తే అండి అందరికీ. మేమండి ఇక్కడ సిక్కింలో ఉన్నామని చెప్పాను కదా! ఇక్కడి నుంచి మేము చార్ధామ్ అని టెంపుల్ ఉందటండి నామచెల్లిలో. అక్కడికి చూడటానికని మాకు తీసుకెళ్తున్నాడు అనమాట. ఈ వర్షాల కారణంగా మాకు చాలా టూరు మేము అనుకున్న ప్లేసెస్కి అయితే వెళ్ళలేకపోతున్నాము. అప్పుడు దారిలో అండి మేము కాఫీ తాగడానికని చెప్పి ఒక చోట ఆగాము. అలాగే టీ పొట్లాలు ఇవన్నీ కొనుక్కోవడానికని చెప్పి ఆగామండి. అక్కడ వాళ్ళు పక్కన మాట ఇవి పండిస్తున్నారన్నమాట. ఎంత అంటే కొన్ని కొన్ని అండి, క్యారెట్స్ కూడా ఉన్నాయి పక్కనే. నాకు ఇది చాలా నచ్చాయండి. చాలా నీట్గా పండిస్తున్నారు. ఒక బుట్టలో వేశారండి. కూరగాయల మార్కెట్లో బుట్టలు ఉంటాయి చూసారా, అందులో మట్టి వేసి వేశారు. ఒక కర్ర పాతి దానికే చుట్టారండి. చాలా నీట్గా వచ్చాయి బొబ్బర్లు, చాలా బాగా కాసాయండి. ప్లేస్ చాలా బాగా కలిసి వస్తుంది. మనలో ఎవరైనా అలా పెంచుకుంటే, ఇలా పెంచుకుంటే ప్లేస్ కలిసి వస్తుంది కదా అన్న ఆలోచనతో నేను పెట్టానండి. నేను వచ్చిన తర్వాత నేను కూడా ఇలానే చేస్తాను. నా యొక్క ఇవి నచ్చితే అండి మీరు సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, బాయ్.